నమస్కారం ఛిల్ రాజు గారు, ఎలా ఉన్నారు? మా ప్రశ్నలు తూటిగా ఉంటాయి. సినిమా విడుదల విషయంలో మీరే టార్గెట్ అవుతున్నారు ఎందుకు?
నేను ఇక్కడ సినిమాతో వ్యాపారం చేయనీకి వచ్చిన.
సినిమా పరిశ్రమ అంతా మీ చెప్పు చేతల్లోనే ఉంది అని అంటున్నారు. ఈ యూట్యూబ్లలో, వెబ్సైట్లలో మీ గురించి నెగిటివ్గా ఎందుకు రాస్తున్నారు?
నా పర్సనల్ లైఫ్ జోలికి వస్తే ఎవరినైనా సరే తాట తీస్తా.
హాయ్, హలో, నేను మీ Chopper. Welcome to Chopper interviews. ఈరోజు నేను interview చేయబోయే అతిథి ఎవరో తెలుసా? ప్రముఖ సినీ నిర్మాత, డిస్ట్రిబ్యూటర్ అయినటువంటి ఛిల్ రాజు గారే మన అతిథి. మరి ఆయనతో కాసేపు చిట్ చాట్ చేద్దామా? కమాన్. నమస్కారం ఛిల్ రాజు గారు, ఎలా ఉన్నారు?
ఇప్పటిదాకా బాగానే ఉన్నా చాపర్, ఇప్పుడు నీ interview అంటున్నావు కదా, తర్వాతే చూడాలి ఏమవుతుందో.
ఛిల్ రాజు గారు, మీరు మాకు interview ఇచ్చినందుకు ముందుగా కృతజ్ఞతలు. మా ప్రశ్నలు తూటిగా ఉంటాయి, మీరు సిద్ధమేనా? మీరు సిద్ధమే అంటే interview మొదలు పెడదాం.
నా సమాధానాలు కూడా అంతే ఘాటుగా ఉంటే నీకేమైనా అభ్యంతరమా చాపర్?
ఛిల్ రాజు గారు, ప్రతి సంక్రాంతి పండక్కి సినిమా విడుదల విషయంలో మీరే టార్గెట్ అవుతున్నారు ఎందుకు?
అంతే చాపర్, పళ్ళున్న చెట్లకే రాళ్ళ దెబ్బలు ఉంటాయి. నేను ఇక్కడ సినిమాతో వ్యాపారం చేయనీకి వచ్చిన. అందరూ వ్యాపారమే చేస్తున్నారు, కానీ నేను కొంత ఎక్కువ వ్యాపారం చేస్తున్నా అంతే.
అదే సినిమా పరిశ్రమ అంతా మీ చెప్పు చేతల్లోనే ఉంది అని అంటున్నారు. అంటే ఇది నా ప్రశ్న కాదు, ఇండస్ట్రీ వర్గాల నుంచి వచ్చినటువంటి అభిప్రాయం.
చాపర్, అన్నీ నా చెప్పు చేతుల్లోనే ఉంటే ఇన్ని గొడవలు ఎందుకైతాయి చాపర్? ప్రతి పండగకు నేను ఎందుకు టార్గెట్ అవుతా చాపర్?
రాజుగారు, చిన్న సినిమాలను మీరు ఎంకరేజ్ చేయడం లేదా?
అంటే
అంటే మీ సినిమాలు రిలీజ్ ఉన్నప్పుడు చిన్న సినిమాల రిలీజ్లను మీరు ఆపుతున్నారట కదా, నిజమేనా?
అది చాలా తప్పు చాపర్. చిన్న సినిమాలు చేసే నేను ఈ స్థాయికి వచ్చిన. నేను ఎందుకు ఆపుతాను చిన్న సినిమాలు? కంటెంట్ ఉంటే ఏ సినిమా అయినా ఆడుతుంది చాపర్.
ఛిల్ రాజు గారు, ఈ రాష్ట్రంలో థియేటర్లు అన్నీ మీ కంట్రోల్లోనే ఉన్నాయంట, నిజమేనా? చెప్పండి, నిజమే చెప్పండి.
అన్ని థియేటర్స్ నా కంట్రోల్లో ఏం ఉండవు చాపర్. నేను కొన్ని థియేటర్స్ తీసుకున్నా. అది థియేటర్స్ యాజమాన్యులు కొంతమంది మేము థియేటర్స్ని రన్ చేయలేము అనేసి అంటే నేను కొంతమంది సినీ పెద్దలందరూ కలిసి కొన్ని థియేటర్స్ని లీజుకి తీసుకున్నాం. అంతేగాని అన్నీ మా చేతుల్లో ఏం ఉండవు చాపర్.
రాజు కాదు, నాకు ఒక సందేహం. ఈ సినిమా రివ్యూవర్స్కి మీకు ఎందుకు గొడవలు జరుగుతున్నాయి?
మంచి క్వశ్చన్ అడిగినావు చాపర్. ఏం గొడవలు ఉంటాయి నాకు వాళ్ళకు? ఏమైనా ఆశదాగా ఎలా ఉన్నాయా? ఈ రివ్యూస్ ఏం చేస్తారంటే సినిమా ఫస్ట్ షో పడంగానే ఈ రివ్యూ పేరుతో సినిమా కంటెంట్ అంతా బయట పెడతారు. సినిమా అనేది ఎంతోమంది కష్టార్జితం, దాన్ని నాశనం చేస్తాననేసి అంటే ఎట్లా చూస్తూ ఊరుకుంటా చాపర్?
రాజు కాదు, ఇవన్నీ పక్కన పెడితే ఈ యూట్యూబ్లలో వెబ్సైట్లలో మీ గురించి నెగిటివ్గా ఎందుకు రాస్తున్నారు? మీకేమీ బాధ కలగదా?
బాధ ఎందుకుంటుంది చాపర్? ఈ వ్యూస్ కోసము, సబ్స్క్రైబర్స్ కోసము, ఈజీ మనీ కోసము నా పైన అబద్ధపు ప్రచారాలన్నీ చేస్తున్నారు చాపర్. నా ప్రొఫెషన్ని ట్రోల్ చేస్తున్నారు, నా ఫ్యామిలీని ట్రోల్ చేస్తున్నారు, నా పర్సనల్ లైఫ్ని కూడా ట్రోల్ చేస్తున్నారు చాపర్. నా పర్సనల్ లైఫ్ జోలికి వస్తే ఎవరినైనా సరే తాట తీస్తా.
ఛిల్ రాజు కాదు, చాలా thanks అండి. మా ప్రశ్నలకు మీరు సూటిగానే కాకుండా చాలా నిజాయితీతో మాకు సమాధానం ఇచ్చారు. అందుకు మీకు చాలా thanks.
నీకు కూడా చాలా thanks chopper. ఈ interview ద్వారా ప్రజలకు, చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నిజాలు తెలుస్తాయనేసి అనుకుంటున్నా. చాలా thanks.
చూశారు కదండి, ఇది మన ఛిల్ రాజు గారి మనోగతం. ఇలాంటి వీడియోస్ కోసం ప్రకృతి వికృతి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.